Hello all, welcome back to our channel Priya's happy home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. And welcome back to another routine vlog. ఇది వచ్చేసి కంప్లీట్గా కుకింగ్ వ్లాగ్ అన్నమాట. బ్రేక్ఫాస్ట్, లంచ్ ప్రిపరేషన్ అయితే ఉంటుంది. ఇంకా రెగ్యులర్ నార్మల్ కొన్ని నార్మల్ వర్క్స్ అన్నమాట. సో ఇంకా స్నానం అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే కిచెన్లోకి వచ్చి అయితే ఫస్ట్ వంట స్టార్ట్ చేద్దామని అయితే వచ్చాను. ఆల్మోస్ట్ 7 అవుతుంది. సో ఇంకా పిల్లలు అయితే లేవలేదు. వాళ్ళు లేచే లోపు అయితే బ్రేక్ఫాస్ట్ రెడీగా ఉండాలి. ఇంకా వాళ్ళు లేచాక వాళ్ళని రెడీ చేయడమే సరిపోతుంది కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ నైట్ తోమిన గిన్నెలన్నీ అయితే సర్దుకోలేదన్నమాట. ఇంకా నిన్న సండే అన్నమాట. ఇది వచ్చేసి మండే వ్లాగ్. ఇంకా నిన్న సండే రోజు అయితే ఇల్లంతా క్లీన్ చేసుకోవడమే సరిపోయింది. సో ఇంకా నైట్ ఇన్ని గిన్నెలు అయిపోయాయి. అవన్నీ తోమేసరికి చాలా అలసిపోయాను. ఇంక ఇవన్నీ సర్దుకోలేదన్నమాట, అలాగే పడుకున్నా. సో ఫస్ట్ అయితే ఇవన్నీ ఎక్కడెక్కడ సెట్ చేసిన తర్వాతే వంట స్టార్ట్ చేస్తా. లేదనంటే ఈ గిన్నెలలో ఏదైనా కావాలని అంటే అవన్నీ తీయాల్సి వస్తుంది. ఆ సౌండ్కి నాకు చాలా ఇరిటేషన్ వస్తుంది అండ్ మా వాళ్ళకు కూడా డిస్టర్బ్ అవుతుంది. సో ఫస్ట్ అయితే అవి సర్దేస్తే మనం హ్యాపీగా వంట స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఈరోజు ఏంటి అని అంటే పుదీనా కొత్తిమీర కలిపి అయితే ఒక చట్నీ లాగా చేద్దాం అనుకుంటున్నా. మా పిల్లలు అయితే చట్నీస్ చాలా ఇష్టంగా తింటారు. గోంగూర ఇంకా ఇలాంటివి గ్రీన్ కలర్లో ఉండే చట్నీస్ అయితే ఇష్టంగా తింటారు అన్నమాట. సో ఇంకా నిన్న మా హస్బెండ్ కొత్తిమీర పుదీనా చాలానే తీసుకొచ్చారు. ఇంకా మా ఆడపడుచు కూడా చాలానే పంపింది కొత్తిమీర, ఇంకా వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి అయితే చట్నీ చేద్దామని అయితే స్టార్ట్ చేస్తున్నా. అండ్ ఇందులోకి బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పిల్లలకి అట్లు అంటే చాలా ఇష్టం. సో కొంచెం కర్డ్ వేసి అయితే పుల్లట్లు లాగా చేద్దాం అనుకుంటున్నా. ఇంకా లంచ్లోకి వచ్చేసి పప్పు టమాటో కర్రీ. సో ఇదన్నమాట ఈరోజు వంట. ఇంకా చూడాలి, ఇంకా నేను వంట స్టార్ట్ చేసే లోపే మా వాళ్ళు లేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే అన్నీ కట్ చేసి పెట్టుకుంటా. లాస్ట్ వ్లాగ్లో చెప్పినట్టు మా ఇంట్లో ఏదున్నా లేకపోయినా బ్రేక్ఫాస్ట్ ఉండాల్సిందే. అందరికీ ఇష్టం బ్రేక్ఫాస్ట్. ఇంకా నార్మల్గా రైస్ తినాలంటే మాతో అస్సలు అవ్వదన్నమాట. ఇంకా అందుకే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ ఉండాల్సిందే. ఇంకా మా హస్బెండ్ మా బాబు అయితే లేకపోతే ఇంక గొడవ గొడవ చేస్తారు. మా పాప అంటే ఇంకా కొంచెం అడ్జస్ట్ అయిపోద్ది, కానీ వాళ్ళకైతే ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ ఉండాల్సిందే. అండ్ నాకు కూడా 9:30 అయిందంటే ఆకలేసేస్తుంది. ఇంకా ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ చేస్తా, ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను అన్నమాట.
ఈ చలికాలం ఎంత పొద్దున్న లేవాలన్నా అవ్వట్లేదన్నమాట. ఇంకా మెలకువ వచ్చేసి ఇలా చూస్తే మాత్రం చీకటిగా ఉన్నట్టే అనిపిస్తుంది. సరే ఇంకాసేపు పడుకుందామని చూసేసరికి ఒకవేళ మెలకువ వచ్చేసి ఫోన్ చూస్తే 7 అయిపోతుంది. అసలు టైం కూడా తెలియట్లేదు. బట్ బయట మాత్రం చాలా చల్లగా ఉంటుంది, అసలు ఎండ కూడా రావట్లేదు. అండ్ ఈ మధ్య అయితే చాలా మంచు కురుస్తుంది అన్నమాట. బయటకు వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. కానీ కొంచెం లేట్గా లేచినా కూడా ఇంకా అంతా ఆగమాగం అయిపోతుంది. పిల్లల స్కూల్, వాళ్ళని రెడీ చేయడము, కుకింగ్ ఇవన్నీ అయితే గజిబిజిగా అయిపోతాయి కదా. కానీ ఖచ్చితంగా లేవాల్సిందే, వర్షం కొట్టినా ఎండ కొట్టినా ఇంకేవైనా కూడా లేవాల్సిందే. అండ్ ఈ మధ్య అయితే ఈ 2-3 డేస్ ఆల్మోస్ట్ 1 వీక్ నుండి అయితే వరంగల్లో చాలా చాలా మంచు కురుస్తుంది. ఇవాళ కొంచెం తక్కువగా ఉన్నట్టు అనిపించింది. ఇంకా నిన్న మొన్న అయితే అసలు ముందు ఏమున్నాయో అనిపించలేదు, అంత మంచు అన్నమాట. ఎక్కువగా అయితే సండే రోజు అయితే చాలా వచ్చింది. 8, 9:30 వరకు కూడా అట్లనే ఉందన్నమాట. ముందు ఉన్న బిల్డింగ్ కూడా కనిపించలేదు మాకైతే. ఈరోజు కొంచెం తక్కువగా ఉంది, బెటర్ యాక్చువల్గా. ఇంకా వంట విషయానికి వస్తే చట్నీ అయితే చేయడం స్టార్ట్ చేసా. ఫస్ట్ అయితే కొన్ని పల్లీలు వేయించుకున్నాను. సో అది ఫస్ట్ మిక్సీ పట్టేసా. ఇంకా మళ్ళీ డబల్ డబల్ గిన్నెలు ఎందుకని చెప్పేసి. సో నేను ఏ చట్నీ చేసినా అందులో కొన్ని పల్లీలు ఖచ్చితంగా వేస్తూ ఉంటాను అనమాట. అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ అయితే తక్కువ వేస్తా స్పైస్, ఎందుకంటే పిల్లలు కొంచెం కర్రీ అయినా చట్నీ అయినా కొంచెం క్వాంటిటీ ఎక్కువగా తినాలి, ఎక్కువగా రైస్లో అయినా అట్లా కలుపుకోవాలి అని చెప్పేసి అయితే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అయితే నేను స్పైస్ చాలా తక్కువ యాడ్ చేస్తాను అన్నమాట. పచ్చిమిర్చి అయినా కారం అయినా. మా ఇంటికి ఎవరైనా వస్తే మాత్రం ఇదే కంప్లైంట్ చేస్తారు, పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని వంట చేస్తావు తప్ప మాకు నచ్చేలాగా చేయవని. ఎస్పెషల్లీ మా చెల్లి అంటూ ఉంటుంది, ఒక్కసారైనా కరెక్ట్గా చేయవే కారము అని. నేను మాత్రం అస్సలు వేయను, పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే చేస్తా. ఇంకా వాళ్ళు ఆ కర్రీ ఏదైనా తినరు అని అంటే అప్పుడు మాత్రం మంచిగా కర్రీ ఉప్పు కారం కర్రీలో మంచిగా వేసుకుంటాను నేను. సో ఇక్కడైతే ఇంకా పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇంకా వెల్లుల్లి ఇవన్నీ అయితే వేంపేసుకొని అయితే అందులో వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అదే ప్యాన్లో కొత్తిమీర పుదీనా కూడా వేసాను. ఇంకా చాలా తక్కువగా ఆయిల్ యూజ్ చేస్తా. ఇక్కడ ఇవి కూడా వేగిపోయాయి. ఇంకా నెక్స్ట్ అయితే టమాటోస్ కూడా వేసేస్తున్నా అన్నమాట. చాలా కొంచెం చింతపండు యాడ్ చేస్తున్నా అలా ఫ్లేవర్ కోసం. దాని తర్వాత అయితే కొంచెం పసుపు వేసి టమాటోస్ కొంచెం మెత్తబడి దానిపైన పొట్టు ఇలా లేచే అంతసేపు అయితే ఉంచేసి అయితే స్టవ్ ఆఫ్ చేసేయాలి. సో ఇక్కడ మనం అన్నీ వేంపుకున్నవన్నీ చల్లారేదాకా పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఈ లోపు అయితే నేను ఇక్కడ అవన్నీ సర్దేసుకుంటున్నా. నేనైతే ఇక్కడ అన్ని వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకోవడానికి అయితే ఒక కవర్ లాగా పెట్టుకుంటాను అనమాట. లేకపోతే నాకు ఉన్నదే చాలా తక్కువ స్పేస్, ఇంకా లేదంటే ఇంకా ఆగమాగం అయిపోతుంది అన్నమాట. అందుకే ఒక బాక్స్ are లేదనంటే ఒక కవర్ అయితే పెట్టుకొని వెంట వెంటనే అందులో వేసేస్తూ ఉంటాను అన్నమాట వెజిటేబుల్స్ కట్ చేసినవి ఏవైనా ఉంటే మాత్రం.
నాకేంటంటే ఇలా వంట చేస్తుంటేనే వెంటనే వెల్లుల్లి ఒల్చుకోవడం అంటే చాలా చిరాకు అనిపిస్తుంది అసలు. 2-3 డేస్కి సరిపోయేలాగా ఒకటేసారి అయితే టైం ఉన్నప్పుడు ఒల్చుకొని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటా. బట్ ఈ మధ్యలో అయితే కొంచెం హెల్త్ కోఆపరేట్ చేయట్లేదు అన్నమాట. చాలా సిక్ అయ్యాను. ఒక 20 డేస్ అయితే గట్టిగా ఫీవర్ వచ్చేసింది. ఇంకా ఇలాంటి ప్రిపరేషన్స్ అయితే ఈ మధ్యలో ఏం చేసుకోలేదు. అండ్ నిన్న సండే కూడా చాలా టైర్డ్ అయిపోయాను. ఫుల్ హెవీ వర్క్ అయిపోయిందన్నమాట. ఇంట్లో అంతా క్లీనింగ్ చేసుకున్నాను. వీడియో అయితే రికార్డ్ చేయలేదు, ఎందుకంటే ఇంకా పిల్లలు ఉన్నారు, ఆ వర్క్ ఈ వర్క్ ఏది కాదని చెప్పేసి. సో ఇక్కడైతే వెల్లుల్లి ఒలుచుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ పిల్లలకైతే అట్లు వేసేయడానికి అయితే పిండి కలుపుకుంటున్నాను. అండ్ ఈ పిండి వచ్చేసి మా మమ్మీ తీసుకొచ్చిందనమాట రీసెంట్గా వస్తుంటే. ఇది వచ్చేసి మినపప్పు వేసి బియ్యం ఇంకేమో వేసి అయితే గిన్నె దగ్గర పట్టించిందంట. సో ఇంకా అయిపోవచ్చింది ఆల్మోస్ట్. అండ్ ఇందులో వచ్చేసి నేను కొంచెం బొంబాయి రవ్వ అంటే మన ఉప్మా రవ్వ వేసాను, కొంచెం జీలకర్ర సాల్ట్ వేసి పెరుగు వేసి కలుపుతానన్నమాట. మీ దగ్గర పుల్లటి పెరుగు ఉంటే ఎక్కువగా వేసుకొని అయితే వేసుకోవడానికి ట్రై చేయండి. చల్లలాగా వేసి అయితే ఇందులో యాడ్ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో చూసేసరికైతే పెరుగు లేదు ఎక్కువగా, నైట్ పిల్లికి పోసేసినట్టున్నా. సో ఇంకా ఇక్కడ ఈ ఫ్రెష్ పెరుగు అయితే వేస్తున్నాను అనమాట. సో కొంచెం వేసాను, ఒక టీ గ్లాస్ అంతా వేసాను నేను. ఎక్కువగా వేసుకుంటే ఎక్కువగా టేస్ట్ ఉంటుంది. అండ్ ఇక్కడ పాల పైన ఉన్న పెరుగు పైన ఉన్న మీగడ చాలా ఉందన్నమాట, అదొక గిన్నెలో కలెక్ట్ చేస్తున్నా. ఎలాగో ఈ చలికాలం పెరుగు తినట్లేదు పిల్లలు, గీ చేయడానికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఈ అట్లు అయితే మా పిల్లలు చాలా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు ఏంటి, మా హస్బెండ్ నేను కూడా చాలా ఇష్టంగా తింటా. చిన్నప్పుడైతే భలే ఇష్టంగా తినేదాన్ని. నా అలవాటే మా పిల్లలకి కూడా వచ్చిందనుకుంటా. వాళ్ళకి ఏదైనా ఆప్షన్ ఇచ్చాననుకోండి బ్రేక్ఫాస్ట్లోకి ఇదే అడుగుతారు మోస్ట్లీ. వాళ్ళకి ఏంటో తెలీదు, చాలా నచ్చుతాయి ఇవి. అండ్ ఇవి వేస్తుంటే కూడా స్మెల్ చాలా బాగుంటుంది కదా, అండ్ తింటుంటే కూడా ఫ్లేవర్ మంచిగా అనిపిస్తూ ఉంటుంది నార్మల్ దోశల కంటే. సో ఇక్కడైతే పిండి కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను, ఒక 10-15 మినిట్స్లో సెట్ అయిపోతుంది అని చెప్పేసి. అండ్ ఈ లోపు అయితే కర్రీ చట్నీ పనులు అయితే కంప్లీట్ చేసుకుంటే అయిపోతుంది. అండ్ ఇక్కడ ఒక పక్క రైస్ పెట్టేశాను, అది అవుతుంది. ఇక్కడ పప్పు కూడా ఉడికేసింది, ఇంక ఇందులోకి పోపేసుకుంటే అయిపోతుంది.
కుక్కర్లో మనం పప్పు వండేటప్పుడు అయితే జనరల్గా కాస్త పొంగిపోతుంది కదా, అలా పొంగకుండా ఉండాలంటే కొంచెం పచ్చి ఆయిల్ అండ్ కొంచెం పసుపు వేసి అందులో ఒక పెద్ద స్పూన్ వేసామంటే పొంగకుండా ఉంటుంది అన్నమాట విజిల్ వచ్చేటప్పుడు. తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది అని అయితే షేర్ చేస్తున్నా, న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి అలా మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటుంది.
ఇంకా ఈ చలికాలం అయితే చాలా తొందరగా గడిచిపోతుంది కదా టైమ్. లేవడమే కాస్త లేట్గా లేస్తామా, ఇంకా అటు ఇటు కొంచెం టైం వేస్ట్ చేసామా, ఇంకా పిల్లల స్కూల్ టైంకి అయితే చాలా హడావిడి అయిపోతుంది. సో ఇంకా అందుకే ఒకవేళ పూజ చేసుకునే డే అయితే మాత్రం ఖచ్చితంగా మార్నింగ్ ఒక 1 అవర్ బిఫోరే లేస్తున్నా, ఎంత చలైనా పర్లేదని చెప్పేసి. ఇంకా లేదు అని అంటే నాకు అన్ని వర్క్స్ కంప్లీట్ అయిపోయి మళ్ళీ పిల్లలు వెళ్ళిపోయాక ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ చేసేసరికి 10 అవుతుంది. నాకు ఆ టైంకి ఎందుకో పూజ చేసుకోవాలనిపించదు అన్నమాట. మార్నింగ్ లేవగానే పూజ చేసుకుంటే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది.
ఇంకా లేదు అని అంటే ఇంకా ఈ పనులు అసలు అయిపోనే అయిపోవు. ఎంత టైం చాలా అయిపోతుంది అనమాట. 10, 11 అట్లా అవుతుంది మన నార్మల్ అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని పూజ చేయాలంటే. ఇంకా ఆ టైంకి పూజ అస్సలు నాకు అలవాటే లేదు ఫస్ట్ నుండి. సో ఇక్కడైతే పప్పు అండ్ ఇక్కడ పచ్చడి రెండు అయితే తాలింపు పెట్టేశాను. ఇంకా అయిపోయినట్టే ఆల్మోస్ట్ కుకింగ్. ఒకవైపు రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇక్కడ ఈ లోపు మా పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసారు. ఇంకా వాళ్ళ కోసం అయితే దోశ వేయడానికి అయితే ప్యాన్ పెట్టేశాను. ఇంకా అక్కడ ప్యాన్ హీట్ అయ్యే లోపు అయితే ఇక్కడ గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నాను. ఇంకా కొంచెం ఇలా క్లీన్ చేసుకుంటేనే నాకు కొంచెం మైండ్ రిలాక్స్డ్గా ఉంటుంది అన్నమాట. లేదు అని అంటే ఇక్కడ చుట్టూ మొత్తం గిన్నెలు ఇంకా ఇవన్నీ ఉంటే అసలు ఏం పని చేయదు తల. సో ఇంకైతే ఫాస్ట్గా ఇవన్నీ సర్దేసుకుంటున్నా. వెంట వెంటనే క్లీన్ చేస్తే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇక్కడైతే అన్ని గిన్నెలు అయితే స్టాండ్లో వేసేసి అయితే ఇక్కడ అంతా డస్ట్ అదంతా ఉంటే అయితే తూడ్చేస్తున్నా. ఇక్కడ అంతే, ఇంకా మనం ఒక్క పని చేయం కదా, ఒక్క పని కాదు, మనం ఒకటేసారి 4-5 పనులు చేస్తేనే సాటిస్ఫాక్షన్ అన్నమాట. సో ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ ప్యాన్ కూడా హీట్ అయిపోయింది అన్నమాట. సో ఇక్కడ మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవి మనం నార్మల్గా వేసే ఆ దోశలు కాదు కదా, ఇవి మనం బియ్య పిండితో వేస్తాం కాబట్టి అంత కొంచెం అతుక్కపోయినట్టుగా ఉంటాయన్నమాట. పైన దోశ వేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేయాలి. అండ్ వేసిన తర్వాత పైన కూడా కొంచెం ఆయిల్ వేస్తే ఈజీగా తినడానికి వస్తుంది. అండ్ ఎట్లయినా ఫస్ట్ది అయితే కొంచెం ఫ్లాప్ అవుతుంది, ఇంకా నెక్స్ట్ టైం నుంచి అయితే మంచిగా వస్తాయి అన్నమాట. ఇంకా ఏదైనా మనం వేసే దాన్ని బట్టే ఉంటుంది. పిండి వచ్చేసి చాలా పల్చగా కలుపుకోవాలన్నమాట. ఇలా గంట జారుడుగా ఉండాలి పిండి, అలా అయితే మంచిగా వస్తాయి అట్లు. నా చిన్నప్పుడు నా కోసం నేను చేసుకున్న ఫస్ట్ వంట ఇదే అన్నమాట. జస్ట్ బియ్యం పిండి ఉంటుంది కదా, దాంతోనే డైరెక్ట్ వేసేవాళ్ళం అన్నమాట అట్లు. చాలా బాగుండేటివి అసలు టేస్ట్. ఇంకా ఇలా మినపప్పు ఇవన్నీ అంటే ఇప్పుడు మనకు కొంచెం మన బ్రెయిన్ యూజ్ చేసి అయితే మనం ఇవన్నీ ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాం, కానీ అప్పుడైతే డైరెక్ట్ బియ్యం పిండిలోనే ఉప్పు, జీలకర్ర ఇవన్నీ వేసి, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి అట్లలాగా వేసుకునే వాళ్ళం. ఎంత బాగుంటాయో, వేస్తూ ఉంటేనే స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం ఇప్పుడు అన్ని పప్పులు అన్నీ కలిపేసుకొని అయితే మిక్సీ గిన్నె పట్టించేసుకొని అయితే స్టోర్ చేసేసుకుంటున్నాం కదా. అప్పుడైతే డైరెక్ట్ బియ్యం పిండితోనే వేసుకునే వాళ్ళం, చాలా బాగుండేటివి. అండ్ స్కూల్ కాలేజ్ నుండి వచ్చిన తర్వాత అయితే వేసుకొని తినేవాళ్ళం మా చెల్లి నేను, బాగుండేటివి, చాలా టేస్టీగా ఉండేటివి. ఈ రోజైతే నాకు ఏ గొడవ లేదు, తినండ్రా తినండ్రా అనాల్సిన అవసరమే లేదు, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఆ బాధ అయితే తప్పుతుంది అనమాట ఇలాంటి వాళ్ళకి నచ్చినవి చేస్తే. సో ఇక్కడైతే వాళ్ళు తినేస్తున్నారు. ఇంకా ఈ లోపు అయితే వాళ్ళ బాక్స్ ప్యాక్ చేసేస్తే అయిపోతుంది. ఇంకా నేను ఈరోజు వాళ్ళకి స్నాక్స్లోకి వచ్చేసి ఆరెంజ్ పెట్టేశాను అండ్ పప్పు అన్నం పెట్టేశాను అన్నమాట. వాళ్ళ లంచ్ బాక్సెస్ అయితే ప్యాక్ చేశాను. అండ్ ఇక్కడ మా హస్బెండ్ అయితే పూజ కంప్లీట్ చేసుకున్నారు. ఆయనకు కూడా బ్రేక్ఫాస్ట్ ఇవ్వాలి, బట్ టైం లేదన్నమాట, ఇంకా తర్వాత చేస్తా అని చెప్పారు. ఇంకా మా పాపకైతే జడలు వేసి అయితే వాళ్ళని స్కూల్కి పంపించేశాను.
హమ్మయ్య! అన్ని పనులు అయిపోయినట్టే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే మాత్రం. సో ఇంకా మార్నింగ్ బట్టలు అలాగే ఉండిపోయినాయి, ఇప్పుడైతే ఆరేస్తున్నా. సో ఈరోజు మండే కాబట్టి ఆ దుప్పట్లన్నీ విండేసామన్నమాట. బెడ్షీట్స్ ఇవన్నీ అయితే వాష్ చేశాను. సో ఇంకా మార్నింగే స్నానానికి ముందు ఇవన్నీ అయిపోతాయి. సో ఇంకా వాళ్ళ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇక్కడ బిల్డింగ్ పైనకి వచ్చేసి అయితే ఇవన్నీ ఆరేస్తున్నా. ఇంకా మార్నింగ్ చూడండి ఇంకా మంచు ఉంది కదా, అలాగే ఆల్మోస్ట్ 9 అవుతుంది టైమ్. కళ్ళకు బాగున్నా ఒకవేళ బయటకు వచ్చి ఇలా వాటిని కొంచెం ఫీల్ అవుదాం ఈ మంచుని అదంతా అంటే మాత్రం కథమే. ఇంకా అలా బయటకు వచ్చాను 2 డేస్ కథం. ఇంకా నా పరిస్థితి అయితే టూ మచ్ అయిపోయింది, ఫుల్ కోల్డ్ అయిపోయింది అన్నమాట. సో అసలు బయటకు వచ్చే సిచ్యువేషనే లేదు. ఇంకా నిన్న సండే రోజు అయితే చాలా ఎక్కువగా ఉండే, ఇంకా ఇప్పుడు ఈ రోజు అయితే కొంచెం తగ్గింది. ఇంకా నిన్న వాష్ చేసిన బట్టలే ఆరలేదన్నమాట, అలాగే ఉన్నాయి. చాలా చల్లగా ఉన్నాయి. ఈ చలికి అయితే బట్టలు కూడా ఆరట్లేదు. సో కింద ఇంకా ప్లేసే లేదు. సో అందుకే బెడ్షీట్స్తో పాటు నార్మల్ బట్టలు కూడా పైననే ఆరేసాను అనమాట. సో ఇక్కడైతే మాకు జామ చెట్టు ఉందని చెప్పాను కదా, మా ఇంటి వెనకాల బిల్డింగ్ పైనకి ఇలా ఉంటుందన్నమాట. సో జామకాయలు ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నా, నా పిచ్చి కానీ ఎందుకుంటాయి, నిన్న సండే కదా, మాకు వాళ్ళు కోతులు తెంపినట్టు తెంపేసి ఉంటారు చెట్టు పైనుండి. సో ఇక్కడైతే లేవు, 1-2 డేస్లో అయితే మళ్ళీ వస్తాయి. సో ఇక్కడైతే అలా కాసేపు వాకింగ్ చేశాను, కొంచెం పీస్ఫుల్గా ఉంది. సో ఇది ఈ వ్లాగ్, నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వ్లాగ్లో కలుద్దాం. Bye, take care.